Hello everyone, welcome back to our channel Ammu Anu Tales. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కలుపు అట్లండి. మరి వాటిని ఎలా వేసుకోవాలో చూసేద్దాం. ముందైతే దీనికోసం పెసలు నానబెట్టుకోవాలండి. నేను ఒక చిన్న గ్లాసుడు పెసలు నానబెట్టుకున్నాను. నైట్ నానబెట్టుకున్నానండి, ఎక్కువసేపు నానాలి కదా పెసలు. దీనిలో ఒక 7-8 పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క వేసుకోవాలి. గ్రైండ్ చేసేసుకోవాలి. బాగా పలుచగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. దీనిలో మనకు సరిపడా సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పెనం తీసుకుని అది బాగా హీట్ అయ్యాక ఆయిల్ వేసుకుని మనం తయారు చేసుకున్న బ్యాటర్ అండ్ దోశల పిండి ఉంటుంది కదా, అది వేసుకోవాలి. ముందు దోశల పిండి వేసుకుని మధ్యలో ఈ పెసరపిండి వేసుకుని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా అట్టులా వేసుకున్నాక కొన్ని ఉల్లిపాయ ముక్కలు, పైన కొంచెం కారపొడి, చుట్టూరు ఆయిల్ వేసుకుని బాగా కాలనివ్వాలి. ఫ్లేమ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. బాగా కాలాక టర్న్ చేసుకుందాం. కారం పొడి వేసుకుంటే చట్నీ కూడా అవసరం లేదండి, ఉత్తివి తినేయచ్చు. అంతేనండి, కలుపట్లు రెడీ. pesaratlu వేసుకుందాం అన్నప్పుడు ఇలా kalupuatlu కూడా ఒకసారి ట్రై చేయండి. Please like, share, do subscribe to our channel Ammu Anu Tales. Thank you for watching.